కూటమి ప్రభుత్వం అవినీతితో అందిన కాడికి దోచుకుంటుందని ఆరోపించారు శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే silpa chakrapani reddy. జమిలీ ఎన్నికలు వస్తే కూటమి ప్రభుత్వం బొమ్మ తిరగడం ఖాయమన్నారు. కూటమి నాయకులు శ్రీశైలం నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలపై భౌతిక దాడులు దిగుతున్నారని ఆరోపించారు. గతంలో తనపై అసత్య ఆరోపణలు చేసిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతున్నా ఇంతవరకు చేసిందేమీ లేదని విమర్శించారు. దమ్ముంటే తనపై చేసిన ఆరోపణలను రుజువు చేసి అరెస్టు చేసుకోవచ్చని సవాల్ విసిరారు.
గోలుగా దోచుకుంటా ఉన్నారు. ఎట్లా పడితే ఎక్కడ వీలైతే ఎక్కడ అందిన కాడికి దోచుకుంటా ఉన్నారు. ఒకరిని ఒక్కొక్క మండలాన్ని ఒకరికి గొప్ప చెప్పినారు దోచుకోవడానికి. ఎక్కడ చూసినా దోపిడీ. రోజు లక్షల రూపాయలు రాష్ట్రం అంతా డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. ఇక్కడ కూడా నా పైన కూడా బుడ్డా రాజశేఖర రెడ్డి గారు గతంలో వర్ధన్ బ్యాంకీలో దోచుకున్నాను, ఎన్నో కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు దిగమింగాడని చెప్పాడు. 7 మాసాలు అవుతా ఉంది. ఎప్పుడు జైలు వేపిస్తావా బాబు అని నేను ఎదురు చూస్తా ఉన్నా. నన్ను జైలు ఎప్పుడు వేపిస్తావు, నేను ఎప్పుడు జైలుకి వెళ్దామా అని నేనున్నా. మళ్ళీ తేల్చాలి కదా. ఏదో పబ్బం గడుపుకొని బురద తల్లి ఏదో రకంగా అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలను దోచుకుంటున్నది మీరు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు 15, నీకు 15, అందరికి 15 కోసం ఎదురు చూస్తా ఉన్నారు. కనపడితే పట్టుకొని కొట్టే తట్టు కనపడతా ఉన్నారు ప్రజలు. ఎలక్షన్లు వస్తే చిత్తు చిత్తుగా ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జమిలిగిని వస్తే నీకు బొమ్మ మారిపోతుంది నీకంతా. జమిలి వచ్చిందంటే నీకు బొమ్మ తిరిగి పడడం ఖాయం. రాష్ట్రంలో మళ్ళీ ఒక్క సీటు.